హరే కృష్ణ. ఈరోజు ఇంకొక మంచి కథతోటి మీ ముందుకు వస్తూ ఉన్నాను. ఏంటది అంటే, మనందరం కూడా ఆనందం ఎక్కడుంది అనేది తెలియక మనందరం కూడా ఈ యొక్క భౌతిక జగత్తులో మనం ఆనందం కోసం వెతుకుతూ ఉన్నాం. నేను ఎన్నోసార్లు మీకు చెప్పాను, శరీరం అనేది వాహనం, ఆత్మ నడిపించేవాడు. వాహనానికి పెట్రోల్ పట్టిస్తే నడిపించేటువంటి వాడికి ఆకలి తీరదు. నడిపించేవాడి యొక్క ఆహారం ఏంటి? అన్నం. అదే రకంగా ఈ శరీరానికి ప్రాపంచిక విషయాలు, ఆత్మకు కావలసినటువంటి ఆహారం ఏంటి అంటే పరమాత్మ సేవ. ఆ ఆహారం ఇవ్వనంత వరకు కూడా ఏదో అసంతృప్తిని మనం పొందుతూనే ఉంటాం. ఆ అసంతృప్తి కారణం ఏంటో తెలియక ఈ యొక్క భౌతిక ప్రపంచంలో వెతుకుతూ ఉంటాం. దీనికి ఒక మంచి ఉదాహరణ మీకు ఈరోజు వివరిస్తాను నేను. ఒకరోజు ఒక రాణిగారు ఆమె యొక్క కొలంలో స్నానం చేయడానికి వెళ్ళడం జరుగుతుంది. ఆమె స్నానం చేసేటప్పుడు విలువైనటువంటి ఆభరణాలన్నీ కూడా గట్టు మీద పెట్టి ఆమె స్నానానికి వెళ్తుందన్నమాట. అయితే ఉన్నట్టుండి ఒక కాకి వజ్రాల హారాన్ని ఆమె దాన్ని అపహరిస్తుందన్నమాట. అప్పుడు ఈ రాణిగారు ఆమెతో ఉన్నటువంటి చెలికత్తెలు ఆ కాకి వెంట పడతారు. కానీ ఏమవుతుంది అంటే ఆ కాకి ఎగిరి వెళ్ళిపోతుంది. రాణిగారు చాలా నిరాశతోటి అంతఃపురానికి వెళ్తారు. చాలా ఆమె నిరాశ చెంది రాజుగారికి జరిగిన విషయం చెప్తుందనమాట. రాజుగారితో చెప్తుంది, నాకు ఆ ఆభరణం చాలా చాలా ఇష్టం, నాకు అది కావాలా అని చెప్పి చెప్తుంది. కానీ రాజుగారు ఎంతో ప్రయత్నం చేస్తారు ఆ ఆభరణం కోసం, ఎక్కడా దొరకదనమాట. ఆయన చివరికి రాణిగారు ఆమె చాలా దుఃఖిస్తూ ఉంటుంది ఆ ఆభరణం కోసం. అది తట్టుకోలేక రాజుగారు ఒక చాటింపు వేస్తారు. ఏంటి అంటే, ఆ ఆభరణం యొక్క విలువ పదివేల వరహాలే, కానీ ఎవరైనా తెచ్చి ఇచ్చినట్లయితే లక్ష రూపాయలు వాళ్ళకి బహుమతిగా ఇస్తాను, లక్ష వరహాలు బహుమతిగా ఇస్తాను అని చెప్పి చెప్పి ఆయన చాటింపు వేస్తారు. ఇది విన్న తర్వాత చాలా మంది ప్రయత్నం చేస్తారు ఆభరణం కోసం, ఎవరికి దొరకదు. కానీ ఒక వ్యక్తి మాత్రం ఇది ఏదో ఒక రకంగా చేజిక్కించుకోవాలా, ఇది గాన దొరికితే లక్ష వరహాలన్నారు రాజుగారు, కాలు మీద కాలేసుకోవడం కాదు తల మీద కాలేసుకొని జీవితం గడిపేయచ్చు నేను అని చెప్పి చెప్పి ఆ పొలం దగ్గరికి వెళ్ళి జల్లెడ పట్టేస్తాడు, ప్రయత్నం చేస్తాడు. అయితే ఏం జరుగుతుంది అంటే ఆ పొలంలో అతనికి వజ్రాలహారం కనిపిస్తుంది, కానీ పట్టుకోబోతే అది దొరకదు చేతికి. ఆయనకేం చెయ్యాలో అర్థం కాక ఆ పక్కన ఒక సాధు వెళ్తూ ఉంటాడు. ఆ సాధువుతోటి అంటాడు, సాధువు గారు, నా దగ్గర ఒక మంచి డీల్ ఒకటి ఉంది, అది గాన మనం ఛేదించగలిగితే మనకు లక్ష వరహాలు దొరుకుతాయి, కానీ అది నేను పట్టుకున్నాను కాబట్టి మొదట మీకు ఇరవై శాతం ఇస్తాను వాటా, నాకు ఎనభై శాతం అన్నాడు.
అప్పుడు ఆ సాధువు అన్నాడు, అసలు విషయం ఏంటో చెప్పవై, వాటాల సంగతి తర్వాత అన్నాడు. చూడు చూడండి, మీరు ఎప్పుడు నేను ఆ డీల్ నేను తీసుకొచ్చాను కాబట్టి మీకు ముప్పై శాతం నాకు డెబ్బై శాతం అన్నాడు. అసలు విషయం ఏంటో చెప్పరా అన్నాడు సాధువు. లేదు లేదు, మీరేదో నమ్మట్లేదు నన్ను, మీకు నలభై శాతం నాకు అరవై శాతం అన్నాడు. సాధువు అన్నాడు, అసలు విషయం ఏంటో చెప్పరా బాబు అన్నాడు. చివరిగా చెప్తున్నాను సాధువు గారు, ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నాడు. ఒరే మొదట ఏంటో చెప్పరా అన్నాడు. ఇట్లాగ రాణిగారు వజ్రాల హారం పోయింది, దాని విలువ పదివేల వరహాలు, కానీ రాజుగారు చాటింపు వేశారు, దాన్ని గాన పట్టి తెచ్చినట్లయితే ఇచ్చినట్లయితే లక్ష వరహాలు ఇస్తానని చెప్పి చెప్పారు. కానీ నీళ్లలో నాకు కనిపిస్తూ ఉంది, కానీ పట్టుకుంటే దొరకట్లేదు అది. అందుకని మీరు గాన దాన్ని పట్టించినట్లయితే యాభై యాభై శాతం వాటా పంచుకుందాం అన్నాడు. ముందు తీసుకెళ్ళరా నన్ను అక్కడికన్నాడు. అక్కడికి వెళ్తే నీళ్ళలో ఆ యొక్క వజ్రాల హారం దగదగ మెరుస్తూ ఉందన్నమాట. అప్పుడు వీడు చూడండి అది కనిపిస్తూ ఉంది కానీ పట్టుకోపోతే దొరకట్లేదు అన్నాడు. అప్పుడు ఈ సాధువు నవ్వుతూ చెప్పాడు, అరే పిచ్చివాడ తల పైకెత్తరా అన్నాడు. తల పైకెత్తితే ఆ వజ్రాల హారాన్ని కాకేం చేసింది అంటే ఆ యొక్క కొలను పక్కన ఉన్నటువంటి చెట్టు కొమ్మలో అది చిక్కుకొని వేలాడుతూ ఉందన్నమాట. దాని యొక్క నీడ నీళ్ళలో కనిపిస్తూ ఉంది. ఈ మూర్ఖుడు ఆ నీడను పట్టుకునే దానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. సో పైన ఉందిరా నాయన వజ్రాల హారం అని చెప్పి చెప్పాడు. సో అదే రకంగా మనందరం ఈ ప్రాపంచిక జగత్తులో ఆనందం కోసం వెతుకుతూ ఉన్నాం, కానీ పరతత్వంలో ఆనందం ఉంది, పైన ఉంది, పరతత్వం పైన దాంట్లో ఉంది ఆనందం, ఈ ప్రాపంచిక జగత్తులో లేదు. ఈ సత్యాన్ని మనం ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో ఉన్న దగ్గరే ఆనందాన్ని అనుభవించేదానికి మనం ప్రయత్నం చేస్తామన్నమాట. సో అందువల్ల ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకుని మనం ఎతికే దగ్గర లేదు ఆనందం, పరతత్వంలో ఉంది. ఆ పరతత్వం భగవంతుడి సేవ, దాంట్లో ఆనందం ఉంది. అది అర్థం చేసుకున్నప్పుడు పైసా ఖర్చు లేకుండా కొంత సమయాన్ని కేటాయిస్తే ప్రతినిత్యం కూడా చైతన్య మహాప్రభు చెప్పినట్టుగా ఆనందాంబుది వర్ధనం ప్రతిపదం పూర్ణామృత స్వాదనం, ప్రతి అడుగులో కూడా పూర్ణ అమృతాన్ని ఆస్వాదించినటువంటి ఆనందంతో జీవితం ముందుకు నడుస్తుంది. అందుకని ప్రతి నిత్యం కూడా ఆ పరమాత్మ సేవ కలియుగంలో ఏ రకంగా అంటే ఆ పరతత్వం మనకి ఎప్పుడు ఆయన గోచరిస్తాడు, ఎప్పుడు అనుభూతిని చెందుతాము అంటే ఎప్పుడైతే సాధన చేస్తామో. మరి కలియుగంలో సాధన ఏంటి? భగవత్నామ స్మరణ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ప్రతినిత్యం జపించండి, ఆనందించండి, తరించండి. హరే కృష్ణ.